హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజు ఇంకో మంచి సింపుల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటనుకుంటున్నారా? ఇది వెల్లుల్లి సన్న కారపూస అండి. మనకు బయట స్వీట్ షాపుల్లో దొరుకుతుంది కదా సేవ్ అని, అదేనండి ఇది. కానీ అక్కడ సేవ్ అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. దాని మీద ఏదో కరివేపాకు చల్లేసి కేజీ ఎంత అని అడిగితే 500, 600 చెప్తున్నారండి. ఆ రేటు వింటే దానికంటే ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు తాగి పడుకోవడం బెటర్ అనిపించేలా ఉంటుంది. మనం దాన్ని సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఎలానో చూసేద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఇందులోకి ఇలా జాలి గరిటె కానీ లేదా మీ దగ్గర పిండి జల్లెడున్నా తీసుకోవచ్చు. అలా జల్లెడ కానీ తీసుకొని నేనైతే 300 గ్రామ్స్ శనగపిండి, 100 గ్రామ్స్ బియ్యపిండి, అంతేనండి. టోటల్గా 400 గ్రామ్స్ ఫ్లోర్ని అయితే వాడాను. దీన్ని ఒక్కసారి ఇలా జాలి గరిటెలోకి తీసుకొని జల్లించుకోవాలి. మనం చేసేది సన్నది కదండి, ఏ మాత్రం పలుకొచ్చినా కానీ చక్రాల గిద్దల్లోకి చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకే ఇలా ఒక్కసారి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల పిండి కలిపేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ముద్ద అనేది బాగా ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది. ఇలా జల్లించుకోవటం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నెంబర్ 1 స్టెప్ అనమాట, నెంబర్ 1 టిప్ కూడా. ఇలా పిండి అంతా చక్కగా జల్లించుకోవాలి. ఒకవేళ మీరు నేను పిండి మిల్లులోనే పట్టించాను నాకు పర్వాలేదు అనుకోకండి. మనం ఎంత పిండి మిల్లులో పట్టించినా సరే ఎక్కడైనా పలుకులు ఖచ్చితంగా ఉంటాయండి. ఇది సన్న చక్రాలు కాబట్టి మనం ఏ విషయంలో అయినా సరే జాగ్రత్తగా స్టెప్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఎందుకులే అనుకుంటే చివరికి మనం చక్రాలు ఒత్తేటప్పుడు ప్రతి మాటి మాటికి అడ్డుపడుతూ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందువల్ల ఇలా జల్లించుకోవాలి. మొత్తానికైతే చూసారు కదా, ఆ నలకలు అలా వచ్చాయి. వాటిని తీసేద్దాం. మన పిండి అయితే ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. చక్కగా బియ్యపిండి, శనగపిండి. చాలామంది అచ్చం శనగపిండితోనే చేస్తారు, కానీ బియ్యపిండి కొంచెం యాడ్ చేసుకుంటేనే మనకు క్రిస్పీనెస్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా పసుపు కలర్ కోసం, అలాగే సాల్ట్ అండి. అది నేను పింక్ సాల్ట్ వేశాను, నా దగ్గర పింక్ సాల్ట్ ఉంటే అదే వేశాను, అందుకే మీకు అలా పింక్ కలర్లో కనిపిస్తుంది. ఓన్లీ సాల్ట్ అండ్ పసుపు అంతే. ఈ రెండింటిని ఒక్కసారి పిండిలో చక్కగా కలుపుకోవాలి. నేను ఇందులో కారం వేయలేదు కదా, ఎందుకు వేయలేదో చెప్తాను. ముందుగా ఇలా మిక్సీ జార్ తీసుకోవాలండి. ఈ మిక్సీ జార్లో చూసారు కదా, 4 అంటే 4 పచ్చిమిర్చి. మనం పిండి క్వాంటిటీ తక్కువగా ఉంది కదా, ఎక్కువగా కారం పట్టదండి, అందుకే నేను 4 వేసాను. మీరు తినగలుగుతాను అంటే ఇంకో 4 వేసుకోండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు, 4 పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెమ్మలు. మనం వెల్లుల్లి కారపూస కదా చేస్తున్నాం, అందుకోసం ఈ వెల్లుల్లిని, మిర్చిని, కరివేపాకుని తీసుకున్నాం అన్నమాట.
దీనికి పొట్టు తీయాల్సిన పని లేదండి, అలానే వేసేసుకోవచ్చు. అలాగే కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకొని ఒక్కసారి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోనే వాము కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని ఒక్కసారి కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకొని తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందే వాటర్ని యాడ్ చేయకూడదు. ఒక్కసారి కచ్చాపచ్చాగా పట్టుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్లా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా మనం తీసుకున్న పిండి ఉంది కదా, జాలి గరిటె తీసుకొని మళ్ళీ ఇందులోకి ఈ పిండిలోకి మొత్తం ఈ పేస్ట్ అంతా ఇలా అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగుతాయి కదా, ఈ వాటర్ ఓన్లీ వాటరే తీసుకోవాలన్నమాట మనం. ఈ పిప్పి ఇదంతా రాకూడదు, మనం చేసే సన్న చక్రాలు కాబట్టి ఓన్లీ ఇలా ఓన్లీ వాటర్ని మాత్రమే, ఫ్లేవర్స్ని మాత్రమే తీసుకుంటున్నాం. ఈ వేస్టేజ్ అంతా తీసేస్తామన్నమాట. మళ్ళీ ఇందులోనే ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఒక్కసారి ఆ వాటర్ పోసుకొని మొత్తం వాటర్ అంతా దిగేలాగా అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ విడిపోయేలాగా చేసుకొని పిండిలోకి కలుపుకోవాలి. చూసారు కదా, గ్రీన్ కలర్లో వచ్చే వాటర్. మనం కరివేపాకు పచ్చిమిర్చి వేసాం కదా, అందువల్ల గ్రీన్ కలర్లో వచ్చాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నూనెని యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే నెయ్యిని కానీ లేదా బటర్ని కానీ డాల్డాని కానీ మీ ఇష్టం అండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని యాడ్ చేసుకొని ఏమాత్రం వాటర్ వేయకుండా వీటితోనే మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కసారి పిండంతా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ పిండికి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. వాటర్ని ముందే వేసుకోకూడదు, అలా వేసుకుంటే పిండి బాగా కలవదన్నమాట. చూసుకొని వేసుకుందాం. చూసారు కదా, ఇందులో ఉన్న వాటర్ అయితే ఇంతవరకు వచ్చింది పిండికి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని జల్లించుకుంటూ చక్కగా ముద్ద చేసుకోవాలి. వాటర్ని ఒకేసారి పోయొద్దండి, జారైపోతుంది. ఎప్పుడైనా చక్రాల పిండి కలిపేటప్పుడు ఒకేసారి వాటర్ని ఎప్పుడూ యాడ్ చేయకూడదు. మీరు చిన్న చెక్కలు చేసుకుంటారు కదా, అది కానీ ఈ పిండి కానీ ఇలాంటి వాటికి ఎప్పుడైనా సరే కొంచెం కొంచెం మాత్రమే వాటర్ పోయాలి. వీటిల్లోకి ఎక్కువ వాటర్ పట్టదు. మనం బియ్య పిండితో చేసే వాటికి కూడా ఎక్కువగా వాటర్ పట్టదండి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి వాటర్ అనేది. మనకు ఎక్కడ పొడి లేకుండా పిండి ముద్దను జాగ్రత్తగా కలుపుకోవాలి. మనం సన్న చక్రాలు కాబట్టి ఏవి కూడా తగలకూడదు కాబట్టి ఇలా మనం వాటర్ని చేసుకుని ఆ ఫ్లేవర్స్ మాత్రమే దిగేలా ఇందులోకి వేసుకుంటాం.
ఇప్పుడు నేను చేసిన ముద్ద వచ్చేసి మనం లావుగా చేసుకుంటాం కదా చక్రాలు, వాటికైతే కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలతండి, అది బాగుంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు లావు చక్రాలు చేసుకోవచ్చు. మనం చేసేవి సన్నవి కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసి కొద్దిగా జారుగా కలుపుకుంటున్నాను. లేదంటే మనకు పిండి దిగదండి, గిద్దలో నుంచి పిండి దిగటం చాలా కష్టమవుతుంది. అందుకే ఇంకొంచెం వాటర్ని అయితే యాడ్ చేశాను. నిజం చెప్పాలంటే ఇంకొంచెం కూడా వాటర్ పడతాయి. నేను పొయ్యి మీద వేసేటప్పుడు చూసుకొని కలుపుకుందామని చెప్పి ప్రస్తుతానికైతే ఇలా కలిపాను. ఇలా వేసుకుంటే చాలా బాగా వస్తాయండి చక్రాలు అనేవి. చూసారు కదా, అలా వచ్చింది. కొంచెం లూజ్ చేశాను అంతే. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇంకా లూజ్ అయినా కానీ బాగోదు. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇది సన్న చక్రాలు చేసుకునే గిద్దండి. హోల్స్ చూసారు కదా, బాగా సన్నగా ఉన్నాయి. వీటికి చాలా కష్టం పిండి దిగటం అయితే. అందుకే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాను నేను వేసే ముందు. అది వేసేటప్పుడు సరి చేసుకోవచ్చు. దీనికి కొంచెం ఆయిల్ రాసుకుంటే పిండికి ఎక్కడ అతుక్కోకుండా చక్కగా వస్తుందన్నమాట. ఇలా ఆయిల్ రాసుకొని పిండి ముద్దను తీసుకొని మనం గిద్దల్లోకి సరి చేసుకుందాం. ఎక్కడ చేతికి కూడా అంటుకోదండి పిండి, చక్కగా వచ్చేస్తుంది ఉండ. ఎప్పుడైనా పిండి ముద్దను గిద్దలకు నిండుగా పెట్టకూడదండి. ఇదేం జరుగుతుందంటే సన్న చక్రాలది చక్రం పెద్దగా వస్తుంది, పిండి తక్కువ పడుతుంది. తక్కువ పిండితోనే ఇప్పుడు మనం వేసింది 2 సార్లుగా కూడా మనం కళాయిలోకి ఒత్తుకోవచ్చు అన్నమాట. ఇలా అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ కాగిన తర్వాత మనం కళాయిలో వేసుకోవటమే. నేను మా హోటల్లో చేశానండి. కళాయి రెడీగా ఉందని చెప్పి హోటల్లోకి వచ్చి వేసేసుకున్నాను. నేను చేసిన పొరపాటు చూసారా, నూనె బాగా కాలిందండి. అంటే మరీ కూడా కాగలేదు, అయినా కానీ ఊరికే కలర్ మారిపోయింది, చేంజ్ అయిపోయింది. నాకు ఫస్ట్ది అసలు నచ్చలేదండి. తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేశాను. అప్పుడు వచ్చాయండి మంచి కలర్లో. ఫస్ట్ది మాత్రం నాకు బ్రౌనిష్ కలర్లో వచ్చింది. అలా అని మాడిపోలేదు, కానీ చాలా బాగుంది. చూసారు కదా బ్రౌన్ కలర్లో ఎలా వచ్చిందో. ఫస్ట్దండి ఇది. వేయగానే అయిపోతున్నాయండి. అలా వేస్తున్నాం, ఇలా తీయటం అంతే. అసలు ఒక్క సెకండ్ కూడా ఉంచే పని లేదు తెలుసా, అంత సింపుల్గా అయిపోయాయి. అలా వేయటం, ఇలా తీయటం, అలా వేయటం, ఇలా తీయటం, చాలా సింపుల్గా. నేనైతే పిండి కలిపినంతసేపు కూడా పట్టలేదండి చక్రాలు చేసేయటం, అంత సింపుల్గా అయిపోయింది.
చూసారు కదా, మన చక్రాలు అయితే రెడీ అయిపోయాయి. నాకు దీనిలోకి ఇంకొంచెం కారం అలాగే ఇంకొంచెం వెల్లుల్లి కూడా వేస్తే ఇంకా బాగుండేది అనిపించింది అనమాట. నేను వేసింది చూసారు కదా, అందులో ఇంకొక 4 మిర్చి అలాగే వెల్లుల్లి ఇంకొక 4 అంతే. అలా వేస్తే బాగుండేదేమో అనిపించింది. ఇప్పుడు కూడా చాలా బాగున్నాయి. ఇంకొంచెం కూడా వేస్తే వెల్లుల్లి ఫ్లేవర్ డామినేట్ చేయకుండా వెల్లుల్లి ఫ్లేవర్ బాగా తగులుతుందన్నమాట. మనం పెట్టినందుకైనా వెల్లుల్లి ఫ్లేవర్ తగలాలి కదండి, వెల్లుల్లి కారపూస అని. ఇలా చూసారు కదా, లుక్ అయితే ఇలా వచ్చేసింది. మనం దీన్ని బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. చాలా సూపర్గా అనిపించాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళ ప్రశంసలన్నీ మీకేనండి. అంత బాగుంటాయి టేస్ట్. మనం బయట ఎలాగో ఇంత కాస్ట్ పెట్టి ఇలా తినలేం కదా, ఇంట్లో చేసుకుంటే ఒక 1 మంత్ వరకు ఉంటాయండి. చూసారు కదా, నా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.